స్త్రీవాద కవిత్వం వెలువరించి స్త్రీల ఆలోచనా ధోరణిని సమూలంగా మార్చివేసిన కవయిత్రి ఓల్గా. వీరి పూర్తి పేరు పోపూరి లలిత కుమారి. వీరు రాసిన కవితలలో అద్వైతం చాలా అద్భుతమైనటువంటి కవిత. వినండి. అద్వైతం. ఆనందాన్ని గురించి రాయలేను, ఆనందంగా ఉందో లేదో మాత్రం చెప్పగలను. తనువు వెన్నెలై వెన్నపూసై పూల పరాగమై చివరికి హరివిల్లయింది. పావురాయి రెక్కలా తేలికగా స్వేచ్ఛగా ఎగురుతూ నిరంతర చలనంతో ముద్రలు వేస్తూ ఆనకట్టలన్నీ బద్దలు కొట్టి బహిరంతర ప్రవాహాలను దూకిస్తూ ఆనంద తాండవం చేయిస్తూ, నా శరీరం చుట్టూ ప్రపంచం లేదు, నా శరీరంతో నేను ప్రపంచం లోపలికి చొచ్చుకుపోతున్నాను. ఈ అనుభూతి అద్భుతంగా ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడినట్టుంది. తొలిసారి బిడ్డను కన్నట్టుంది.